टमाटर राइस बनाते हैं। टमाटर राइस बनाते हैं सब। హాయ్ అండి, welcome to our YouTube channel. ఈరోజైతే టమాటా రైస్ చేస్తున్నాను ఇప్పుడు నేను పిల్లల కోసం. ఎందుకంటే పాపం 3 రోజుల నుంచి వాళ్ళకి సరైన ఫుడ్ లేదు, పెరుగన్నమే తింటున్నారు. అంటే ఫుడ్ పాయిజన్ అయ్యింది 3 రోజుల ముందు వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అయ్యిందనమాట. దానికోసం పాపం నేను ఏం పెట్టలేదు వాళ్ళకి, పెరుగన్నం ఒకటే పెట్టాను. నేను అసలు కొంచెం ఇప్పుడు స్పైసీగా కొంచెం నోటికి బాగుండేలాగా టమాటా రైస్ చేద్దామనేసి చేస్తున్నాను అనమాట. హాఫ్ ఉల్లిపాయ తీసాను, ఎక్కువ ఏం తీయలేదు. ఇది టమాటా పేస్ట్ చేసుకున్నాను మిక్సీలో వేసుకున్నాను. నోరు బాగాలేనప్పుడు కొంచెం స్పైసీగా ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఫ్లేవర్ కోసం కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కడిగి పెట్టేసుకున్నాను, ఇది వేసేస్తున్నాను. ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఫ్లేవర్ అయితే బగారా రైస్ తిన్న ఫ్లేవరే వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంట్లో కూర ఏమి అవసరం ఉండదు. కొంచెం బాగా టమాటా బాగా మగ్గి తర్వాత రైస్ కలిపేసుకోవడం, కొంచెం కారం వేసుకోవాలి.
లైట్గానే వేస్తున్నాను, పెద్దగా ఎక్కువ ఏం వేయను. అంత కారం ఏమి ఉండదులేండి మా కారం. కారంగా ఉంటే మాత్రం తక్కువ వేసుకోండి. పచ్చిమిర్చి వేయట్లేదు నేను ఇందులో, అందుకే. రుచికి తగ్గట్టు సాల్ట్ చూసి వేసుకోండి. నేను తక్కువే వేస్తున్నాను, ఎందుకంటే మా రైస్లో నేను సాల్ట్ వేసే వండుతాను రైస్. సాల్ట్ లేకుండా వండితే అసలు తినరు, ఇంట్లో ఎవరు తినరు. రైస్ సాల్ట్ వేసి తినరు. బాగా కలపాలి ఇది. పసుపు కూడా నేనేం యాడ్ చేయట్లేదు ఇందులో. కొంచెం నూనె పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. మనకి ఎంత రైస్ కావాలో అంత కలుపుకోవచ్చు ఇందులో. మంచి ఫ్లేవర్ వస్తుంది. టేస్ట్ కూడా చూసేస్తాను, సరిపోయింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు లంచ్ బాక్స్లో ఇలా చేసి కూడా పెట్టచ్చు. రైస్ కలిపేసుకుంటున్నాను నేను ఇందులో. సరిపోద్ది. మొత్తం కొంచెం గ్రేవీ గ్రేవీలా ఉంటే మాత్రం కొంచెం కలుపుకోవాలి, పొడి పొడిగానే ఉండాలి ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలాగా టమాటా పేస్ట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది, లేదా ముక్కలు ముక్కలుగా ఉంటుంది కదా, పిల్లలు ఆ టమాటా వచ్చింది అన్నంలో అనుకుంటారు. పేస్ట్లా చేసుకుంటే అందులో కలిసిపోద్ది బాగా. ఇంకొంచెం వేసుకొని అయితే సరిపోయింది.
ఓకే, అయిపోయింది. ఇంతే, సింపుల్, చాలా ఈజీ. ఒకసారి ఇది ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం టేస్ట్ చేసి చూద్దాం. నేను కొంచెం ప్లేట్లో వేసుకొని తిని చూస్తా, మళ్ళా అరిచేస్తారు ఏమైనా తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా సరే. నాకన్నా బాగా టేస్ట్ వాళ్ళకే తెలుసు. ఇందులో కొంచెం ఉల్లి చట్నీ వేసుకొని తింటే బాగుంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసాను. నేను ఇంకా ప్లేట్లో కొంచెం సర్వ్ చేసుకుంటున్నాను. టేస్ట్ చూస్తున్నాను, ఎలా ఉందో చెప్తాను. సూపర్, చాలా బాగుంది. శంతల్లి ఆవ్, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. బాగుందా?
అద్దు.
చిన్నోడు, ఏ చిన్నోడు, దామా.
అలిగింది.